రెండు తెలుగు రాష్ట్రాల్లో నేను గమనించినంత వరకు, నేను పరిశీలించినంత వరకు రవ్వంత కూడా ఒక మాట మీద నిలబడనటువంటి లీడర్ ఎవరైనా ఉన్నారు అంటే ఈ మధ్యకాలంలో డెఫినెట్లీ జనసేన అధ్యక్షులు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు. తాను చెప్పే నీతి మీద కానీ, తాను చెప్పే ప్రవచనాల మీద కానీ, తన జెండా మీద కానీ, తన ఎజెండా మీద కానీ, ఒక ఆయన మాట్లాడే మాటల మీద కానీ అసలు ఎక్కడే కూడా ఏమాత్రం పొంతన ఉండదు. మనిషి మనిషికో నీతి, పార్టీ పార్టీకో నీతి, ప్రభుత్వానికి ప్రభుత్వానికో నీతి, రాష్ట్రానికి రాష్ట్రానికో నీతి. అసలు జస్ట్ ఒక వారం 10 రోజుల కిందకి వెళ్ళండి, అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఎపిసోడ్ మీద ఆయన చెప్పింది ఏంటి? ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ అన్నారు, బాధ్యత ఉండాలి కదా అన్నారు, క్షమాపణ చెబితే సరిపోతుందా అన్నారు, క్షమాపణ చెబితే సరిపోతుందా, సేమ్ అవే అన్నారు. క్షమాపణ చెబితే సరిపోతుందా, ప్రాణాలు తిరిగి వస్తాయా? క్షమాపణ చెప్పడం కాదు కదా, మానవత్వం ఉండాలి. మానవత్వపు గ్రౌండ్స్లో వీళ్ళు నెక్స్ట్ డే వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించాలి. ఒక్కసారి ఈ నీతులు జస్ట్ వారం 10 రోజుల కిందటికి వెళ్ళి ఈ నీతులు చేయనండి. సీన్ కట్ చేస్తే తిరుమలలో ఏకంగా కనుక అంతమంది చనిపోయారు, అంతమంది క్షతగాత్రులేరు, ఇంకా ఆసుపత్రిలో 25 మంది పాపం ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఏనైంది? క్షమాపణ చెబుతున్నా టీటీడీ వాళ్ళు కూడా క్షమాపణ చెప్పాలి. చెబితే ప్రాణాలు తిరిగి వస్తాయా? మీకు లేదా మానవత్వం? మానవత్వం లేదా? చట్ట ప్రకారం చర్యలు లేవా? అక్కడ అల్లు అర్జున్ అరెస్టును సమర్థించినటువంటి ఇదే ఉప ముఖ్యమంత్రి మరి ఇక్కడ టీటీడీ చైర్మన్ను, ఈఓను, అడిషనల్ ఈఓను ఇంకొకరిని అరెస్ట్ చేయాలని చెప్పి ఎందుకు డిమాండ్ చేయరు? వాళ్ళ బాధ్యత లేదా? వాళ్ళ మానిటరింగ్ లేదు కదా. మరి వాళ్ళు అల్లు అర్జున్ క్షమాపణలు చెబితే ఏమో సరిపోదు, వీళ్ళు క్షమాపణలు చెబితే సరిపోతుందట. ఏంటి నీతి? మనిషి మనిషికో నీతి, రాష్ట్రానికి రాష్ట్రానికి ఒక నీతి ఉంటుందా? నీతి ఉంటుందా? ఆ గేమ్ చేంజర్ బాధితులను కూడా చూడండి, ఆ యాక్సిడెంట్ వాళ్ళు చనిపోతే ఆ కుటుంబం దగ్గరికి ఏమైనా వెళ్ళి పరామర్శించారా? పోనీ ఆ కుటుంబాన్ని పిలిపించుకొని పరామర్శించారా? ఇవి రెండూ చేయలే. చేయకుండా ఏం చేశారు? ఎక్కడో ఒక సంక్రాంతి సంబరాలను జరుగుతూ ఉంటే పొద్దు నుంచి సంబరాల దగ్గర వాళ్ళని వెయిట్ చేయించి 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 వాళ్ళు కొడుకులను కోల్పోయి ఆడ కూర్చొని ఉంటే ఆ సంబరాలు చూసుకుంటూ పాపం దీనంగా ఒక మూల కూర్చొని ఉన్నారు. అదా పరామర్శించడం? నిజంగానే ఎంత దారుణం అంటే నీతి ఇంత అసలు ఇట్లాంటి నేను చాలాసార్లు చెప్పా. ఇప్పుడు ఈయన ఇటువంటి మాటల మీద, ఇటువంటి అర్థం పర్థం లేని మాటల మీద, కమిట్మెంట్ లేని మాటల మీద, ఒక కన్సిస్టెన్సీ లేని ఈయన ఫిలాసఫీల మీద, ఐడియాలజీ మీద బుక్కులు రాసుకుంటూ పోతే ఒక బుక్ ఫేర్లు అమ్మచ్చు బుక్కులు. ఈయన రాజకీయాలకు వచ్చిన దగ్గర నుంచి, బుక్కులు బుక్ ఫేర్లు పెట్టి అమ్మచ్చు, అన్ని రాయొచ్చు, డెఫినెట్లీ రాయొచ్చు, మీకు అనుమానం ఎందుకు? ఇదే ఒక ఎగ్జాంపుల్, మనిషి మనిషికి ఒక నీతి. అద్భుతమయ్యా స్వామి నిజంగా ఇతను మాత్రం.